Hi, this is Priya. Welcome to Teja News. ముందుగా తేజ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. శేరిలింగంపల్లి మసీద్ బండ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మారబోయిన రవి యాదవ్ జాతీయ జెండా ఎగురవేసి 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా గర్వకారణం మరియు ఆనందదాయకమని పేర్కొన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని దేశభక్తి నినాదాలతో వేడుకలకు ఊపిరి తెచ్చారు.
भारत माता की।
ఈరోజు శేరిలింగంపల్లి డివిజన్ కాకుండా అన్ని డివిజన్లు కూడా ఈరోజు జాతీయ పతాకం ఎగరవేసుకుంటూ ఈరోజు అందరం డివిజన్ మాకు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరం కలిసి ఈరోజు చాలా బ్రహ్మాండంగా నిర్ణయించుకోవడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కోరుకుంటుంది ఏంటంటే రాబోయే కాలానికి బీఆర్ఎస్ అయితేనే మాకు అండగా ఉంటుంది, దండగా ఉంటుంది, మాకు మంచిగా ఉంటుంది అని చెప్పేసి అందరూ కూడా అదే కోరుకుంటూ ఈరోజు మేము అనుకున్నది ఒక 15 జెండాలు అనుకుంటే 20 జెండాల దాకా అయింది. కావున ఇంకా కొన్ని జెండాలు అందన్నట్టుగా వేరే డివిజన్లలో కూడా మా టైం కుదరలేదు కాబట్టి అక్కడ ఉన్న పెద్ద మనుషులు, అక్కడ ఉన్న ప్రెసిడెంట్లని వాళ్ళని ఎగరేసుకోమని చెప్పడం జరిగింది. కావున రాబోయే కాలంలో కూడా మేము ఈ మా శేరిలింగంపల్లిలో గట్టిగా ఇంకా బీఆర్ఎస్ పార్టీ ఇంకా గట్టిగా చేస్తామని చెప్పేసి ఇంకా బలపరుస్తామని చెప్పేసి కూడా అందరూ ముందుకు వస్తూ ఉన్నారు. ఇది చూస్తూ ఉంటే ఈరోజు మా శేరిలింగంపల్లిలో నాయకత్వం ఎవరు లేకున్నా కూడా మేము ప్రజలము ఇంకా మా అందరం కూడా మా బీఆర్ఎస్ నాయకులు అందరం కలిసి కూడా ఎవరో దొంగలు వెళ్ళి అందరూ కూడా మా పార్టీ నుంచి పోయినా కూడా ఈరోజు ఎవరు కార్యకర్తలు నాయకులు ఎవరు పోకుండా అందరము చాలా బలంగా ఉన్నామని చెప్పేసి ఇది తెలియజేయడానికి ఇదే మాకు ఒక నిదర్శనం అని చెప్పడం జరుగుతూ ఉన్నది. కావున రాబోయే కాలంలో కూడా మేము మాకు అదృష్టం కొద్దీ మాకు బై ఎలక్షన్లు వస్తే కూడా అందరూ మా శేరిలింగంపల్లి ప్రజలు అదే ఆశిస్తున్నారు. ఒకవేళ బై ఎలక్షన్లు కూడా వస్తే గిట అది 1 లక్ష మేయర్తో కూడా మేము బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఇక జెండా ఎగరేస్తామని కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. 79వ స్వాతంత్ర దినోత్సవం అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
దేశ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆ క్రమంలో మన యువ నాయకుడు, బీఆర్ఎస్ నాయకుడు, బీఆర్ఎస్ నాయకత్వం బాధ్యతలు, కార్యకర్తలు, మహిళలు, సోదరిమణులు, ప్రజలు, వాళ్ళ ప్రజా సమస్యలన్నీ రాజు మన రవి యాదవ్ గారిని చూసి చాలా ఆనందోత్సవంలో మునిగి బాగా పండగ వాతావరణం తీసుకొచ్చారు. ఇదే స్ఫూర్తితో రేపు రాబోయే రోజుల్లో, రేపు రాబోయే ఎన్నికల్లో జిహెచ్ఎంసీలో జెండా ఖచ్చితంగా ఎగిరేసి రవి గారికి పక్కా మంచి పదవి వచ్చేటట్టు ప్రజలందరం బ్రహ్మరథం చేయడానికి సిద్ధంగా ఉన్నారని సంకేతాలు. ఆల్మోస్ట్గా మేము 15 జెండాలు అనుకుంటే మాకు 22 చోట్ల జెండాలు ఎగిరేయాల్సిన పరిస్థితి. ఇంకా 2 చోట్ల జెండాలు నేరుగా అక్కడి నాయకులతోటే జెండాలు ఎగిరేపించుకున్నాం. అంటే ఎక్కడ కూడా వేరే డివిజన్లో కూడా మళ్ళీ గెస్ట్గా పిలిచిండు.
వేరే డివిజన్లో, కొండాపూర్ డివిజన్.
అది అక్కడ ఇక్కడనే ఇంకా పూర్తి చేయలేకపోయినాం. అక్కడ కూడా పోవడానికి అవుతుంది, కానీ ఇక్కడ జెండా ప్రతి జెండా అక్కడ 10 నిమిషాలు 15 నిమిషాలు పెట్టినా కూడా ఈ రేంజ్ను మేము అందుకోగలిగినాం. రాబోయే రోజుల్లో ఈ స్ఫూర్తితోటి ఇంకా ముందుకు పోయి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజల మన్ననలు పొందుకుంటూ ఇలాంటి స్వాతంత్ర దినోత్సవాలకు ఇంకా భారీ ఎత్తున ప్రజలు, మహిళలు, పిల్లలు, ఉద్యోగులు, తర్వాత మన స్టూడెంట్లు అందరూ కూడా తర్వాత మనకు ఈ నాయకత్వానికి, రవి గారి నాయకత్వానికి మనకు ఉన్నటువంటి మన ఎన్జిఓస్, టీచర్సు ప్రతి వాళ్ళు కూడా ఇలాంటి నాయకుడు రావాలి. ప్రజా సమస్యలు తెలుసుకునేవాడు ముందుకు వస్తేనే ప్రజా సమస్యలు తీరుతాయి, ఈ పందికొక్కు లాంటి నాయకత్వాలన్నీ పోతాయి అని చెప్పేసి భావిస్తూ బ్రహ్మరథం పట్టిండ్రు. అందుకోసం ప్రజలందరికీ కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.